ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. అలానే ఇర్మియా గ్రంథము ఇరవై ముప్పై ఒకటవ అధ్యాయం, ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము. జనులారా, యెహోవా మాట వినుడి, దూరమైన ద్వీపంలోని వారికి దాన్ని ప్రకటించుడి. ఇశ్రాయేలును చెదరగొట్టిన వాడు వారిని సమకూర్చి గొర్రెల కాపరి తన మందను కాపాడునట్లు కాపాడునని తెలియజేయుడి. దేవుడి వాక్యము దీవించుగాక. ప్రియులారా, పాత నిబంధన కాలంలో ఇర్మియా గ్రంథంలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలులు తాము చేసిన పాపము నిమిత్తమై చెదరగొట్టబడ్డారు. ఇశ్రాయేలులు అష్షూరు రాజ్యానికి కొనిపోబడినారు, యూదులేమో బబులోను రాజ్యానికి కొనిపోబడుతున్నారు. అయితే అది వారి యొక్క పాప ఫలం. అయితే దేవుడు అంటున్నాడు కదా, ఏమని? మరలా నేను వారిని సమకూరుస్తాను అంటున్నాడు. అష్షూరు నుండి, బబులోను నుండి మరలా వారిని నేను సమకూర్చి గొర్రెల కాపరి తన మందను కాపాడునట్లు కాపాడును. గొర్రెల కాపరి గొర్రెలను కాపాడుతాడు. గొర్రెల కాపరి గొర్రెలను కాపాడునట్లుగా నేను వారిని కాపాడుతాను అని సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో చూడండి. పాపమునకు ఫలితం ఇస్తున్నాడు ఒక పక్కన, మరొక పక్కన మరలా నేను ఆదరిస్తానని తెలుపుతున్నాడు. అయితే కొత్త నిబంధన కాలానికి వచ్చిన తర్వాత గొర్రెల కాపరిని గురించి, గొర్రెల గురించి యోహాను చాలా చక్కగా పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై దేవుని వాక్యం రాసిపెట్టాడు. అదే ఇందాక మనం చదువుకున్నాం, నేను గొర్రెలకు మంచి కాపరిని అని ప్రభు అయిన యేసుక్రీస్తు. అసలు ఇది పదవ అధ్యాయం అంతా గొర్రెలను గురించే. నేను మంచి కాపరిని అంటున్నాడు. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. మంచి కాపరి ఎవడైనా సరే గొర్రెల కొరకు ఏం చేస్తాడు? తన ప్రాణం పెడతాడు. గొర్రెల కొరకు ప్రాణం పెట్టేటువంటి వాడు. వా, ఎంత గొప్ప విషయం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాత నిబంధనలో చూసినట్లయితే నేను సమకూర్చి వారిని కాపాడుతాను అంటున్నాడు. గొర్రెల కాపరి వల్లే నేను కాపాడుతాను అంటున్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత గొర్రెల కొరకు నా ప్రాణము పెడతాను అంటున్నాడు. ప్రియులారా, మనల్ని రక్షించట కొరకై, లోకంలో ఉన్న ప్రజలందరినీ రక్షించట కొరకై ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడే మానవాకారము దాల్చి యేసుక్రీస్తు ప్రభుగా ఈ లోకంలో జన్మించి మానవుల కొరకు అర్పణముగా బలిగా అర్పించబడినట్లుగా మనం చూస్తున్నాం. అదే ఇక్కడ అంటాడు, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. ఆ తర్వాత చూడండి, ఇక్కడ అంటాడు పదహైదవ వచనంలో, నేను గొర్రెల కా మంచి కాపరిని. పద్నాలుగు వచ్చి పదహైదు, తండ్రి నన్ను ఎలాగు ఎరుగునో నేనును తండ్రిని ఎలాగు ఎరుగుతునో అలాగే నేనును నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. గొర్రెల కొరకు ఏం చేస్తున్నాను? నా ప్రాణం పెడుతున్నాను అని అంటాడు. ఎంత గొప్ప ప్రేమ! గొర్రెల కొరకు ప్రాణము పెట్టేటువంటి వాడు యేసు ప్రభు. మనుషుల కొరకు ప్రాణం పెట్టేటువంటి వాడు యేసు ప్రభు. పదహారు వచనం అంటాడు, ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు నాకు కలవు. అంటే ఇశ్రాయేలీల గోత్రంలో, యూదా గోత్రంలో వచ్చాడు, యూదుల కొరకు వచ్చాడు, ఇశ్రాయేలీల కొరకు యేసు ప్రభు వచ్చాడు. అందుకే వారి మధ్యలో జన్మించాడు, రక్తమాంసంలో పాలి భాగస్తున్నాడు. రోమాపత్రిక తొమ్మిది ఐదు. ఆయన సర్వాధికారి అయిన దేవుడే కానీ శరీరం బట్టి వీరిలో ఆయన పుట్టాడు. అయితే ఆయన ఇక్కడ అంటున్నాడు, ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు నాకు కలవు. ఏ ఈ దొడ్డి అంటే ఇశ్రాయేలీల దొడ్డి, యూదుల దొడ్డి కానటువంటిది వేరే గొర్రెలు ఎవరు? మనమే. వాటిని కూడా నేను తోడుకొని రావాలను, అవి నా శబ్దం వినును. అక్కడ మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కయుడు అగును. మంద ఒకటవుతుంది, గొర్రెల కాపరి ఒకటవుతాడు. వారు కూడా నా వాళ్ళే అంటున్నాడు. ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరూ ఆయన వాళ్ళు అని ఈ మాటలో మనం చూస్తున్నాం. అపొస్తలుల కార్యములు పదహైదవ అధ్యాయం ఏడవ వచనం నుంచి ఏడు నుంచి తొమ్మిది వరకు చదువుకుందాం. సహోదరులారా, ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యం విని విశ్వసించులాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకునని మీకు తెలియను. పౌలు వారితో మాట్లాడుతున్నాడు, పేతురు లేచి వారితో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే పేతురు ఇశ్రాయేలుకు మాత్రమే సువార్త చెప్పాడు, అన్యులకు చెప్పలే. అయితే పరిశుద్ధాత్మ ఆయన మీదకి అలాగా ఆయన అన్యులకు కూడా కొర్నేలి అపొస్తలుల కార్యములు పదో అధ్యాయంలో కొర్నేలి కొర్నేలికి సువార్త చెప్పాడు. కొర్నేలు వాళ్ళు అన్యులు, వాళ్ళు కూడా ప్రభు నమ్మారు. అరు అరే కాదు, ప్రపంచమంతా ఈనాడు సువార్త చెప్పబడుతుంది. సువార్త వాక్యం విని విశ్వసించులాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకున్నాడని మీకు తెలియను. మరియు హృదయములను హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. ఆ రోజు మా యోహాను సువార్తలో ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు అన్నాడు కదా, అవి మనమే అని మనం చెప్పుకున్నాం. అదే విషయాన్ని ఇక్కడ దేవుడు నెరవేర్చాడు. ఏమంటున్నాడు పేతురు? హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికి పరిశుద్ధాత్మ అనుగ్రహించాను. ప్రియులారా, సువార్త విన్న ప్రతి ఒక్కరికి యేసు ప్రభు పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తున్నాడు. దేవుడు పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తున్నాడు. ఇశ్రాయేలులతో కూడా మనం సహపౌరులమైనాం. అదే ఎఫ్సి పత్రికలో ఉంటాడు అని అంటాడు. హృదయంలో ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించినారని వారిని గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారి హృదయంలోని విశ్వాసం వలన పవిత్రపరిచి మనకును వారికి ఏ భేదమును కనపరచలేదు. మనకు ఇశ్రాయేలులకు ఏ భేదము లేదు, అందరినీ ఏకం చేసినాడు. యేసు ప్రభు చేసినాడు ఆ పని. అదే అంటాడు కదా, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరి గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుచున్నాను. పదో యోహాను సువార్త పదో అధ్యాయం పదహారవ వచనంలో, ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు కలవు, మనమే ఇశ్రాయేలు కానటువంటి అన్యులమైన మనల్ని కూడా యేసు ప్రభు రక్షించినాడు. మనందరి కొరకు తన ప్రాణం పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడే చూడండి, పదహై పదిహేడవ వచనంలో, నేను దానిని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలన నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ప్రాణము పెట్టుటకు నాకు అధికారం కలదు, ప్రాణం తీసుకున్నటకు మరలా నాకు అధికారం కలదు. అదే పద్దెనిమిది, ఎవడను నా ప్రాణం తీసుకొనడు, నా అంతట నేనే పెట్టుచున్నాను. మానవుల పాప పరిహారం కొరకు యేసు ప్రభు తన ప్రాణమును పణముగా కలువరి శిలువలో పెట్టాడు.
మానవుల కొరకు మరణించినాడు, సమాధి చేయబడినాడు, తిరిగి లేపబడినాడు. అదే అంటాడు కదా, ఎవడో తీయాలంటే పిలాతు తీయలేడు, కైసరు తీయలేడు, రోమా సైనికులు ఎవరు తీయలేరు ఆయనకు. ఆయనకై ఆయనయే నిజముగా అర్పణముగా బలిగా అర్పించబడ్డాడు. ఆయనకి ఇష్టపూర్వకంగా తన రక్తాన్ని చిందించినాడు. ఒక్క మాట కూడా వాళ్ళంత క్రూరమైన కార్యాలు చేస్తుంటే ఒక్క మాట కూడా ఆయన పలకలేదు. ఆయన నోట కపటము లేదు, ఆయన నోట దూషణ లేదు. ఆయన తన్ను తానుగా అర్పించుకున్నాడు. అదే అంటాడు, ఎవడను నా ప్రాణం తీసుకున్నాడు. పద్దెనిమిదవ వచనంలో నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను అంటున్నాడు. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం కలదు. దేవుడండి, చావు పుట్టుకల మీద అధికారం కలిగిన వాడే దేవుడు, మరొకడు కాదు. ప్రపంచంలో ఎవడికి ఇలాంటి అధికారము లేదు, ఒక్క ప్రభువైన యేసుక్రీస్తుకే ఉంది. ఆయన దేవుడు, ఆయన దేవుడు. ఆయన పెట్టుటకు అధికారం ఉంది, తన ప్రాణం తీసుకున్నటకు కూడా అధికారం ఉందని మనం చూస్తున్నాం. పదహైదవ అధ్యాయం, ఇక్కడే యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పదమూడవ వచనం. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడు? ఆడనేమో కాపరి అన్నాడు, గొర్రెల కొరకు ప్రాణం పెట్టేవాడు. ఇక్కడ స్నేహితులను అంటున్నాడు. అక్కడ మనల్ని గొర్రెలతో పోల్చాడు, ఇక్కడ స్నేహితులతో పోల్చాడు. తన స్నేహితులకు తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టువానికంటే ఎక్కువ ఎవడు కలడు? ఆయన ప్రాణము పెట్టుటకు ఆయనకి ఇష్టంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు యేసు ప్రభు వచ్చెను. భుజాల మీద పెట్టుకుని ఊరేగడానికి రాలే, అలంకారాలతో ఆయన ధనధాన్యములతో తూరతొడగడానికి రాలే. ఆయన ఆయన పరిచారము చేయించుకొనుటకు రాలేదు, గుర్తుంచుకోండి. పరిచారము చేయుటకు, నీకు నాకు పరిచర్య చేయుటకు వచ్చాడు. ప్రియుడా, ఎంత ప్రేమామయుడు, ఎంత కరుణామయుడు. ఆయన రోగులను బాగు చేశాడు, సుబోధ వాక్యాలను అనుగ్రహించాడు, మానవుల కొరకు తన ప్రాణమే పెట్టాడు. విమోచన క్రయధనముగా అంటాడు. పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా, అనేకులకు ప్రతిగా, నీకు బదులుగా, నాకు బదులుగా, ప్రతిగా అంటే అదే బదులుగా, నీ పాపములకు బదులుగా, నా పాపములకు బదులుగా విమోచన క్రయధనముగా, విమోచన క్రయధనము, విడుదల, పాపము నుండి విడుదల పొందుటకు క్రయధనముగా అంటే సొమ్ము, సొమ్మును జతపరిచాడు. ఏమిటా సొమ్ము? తన ప్రాణం. తన ప్రాణం ఇచ్చుటకు యేసు ప్రభు వచ్చెను. మనందరి విమోచన కొరకై యేసు ప్రభు ఈ లోకానికి దిగి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అదే ఎఫ్సి పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనంలో కూడా అంటాడు, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
మనల్ని ప్రేమించిన ప్రభు మనం పరిమళ వాసనగా ఉండుట కొరకై తను తాను బలిగా అర్పణముగా మన కొరకు అప్పగించుకున్నాడు. మనము దుర్వాసనతో ఉన్నాము, పరిమళ వాసనగా మనల్ని మార్చుట కొరకై ఆయన మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగా బలిగా అప్పగించుకున్నాడని మనం చూస్తున్నాం. చివరిగా ఒక మాట, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదహారు వచనం, మూడు పదహారు. ఆయన మన ప్రాణం మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనక దీని వలన ప్రేమ ఎటిదో తెలుసుకొనుచున్నాము. ఆయన మన నిమిత్తం ఏం పెట్టాడు? ప్రాణం పెట్టాడు. ప్రియులారా, మన కొరకు మరణించినాడు, సమాధి చేయబడినాడు, తిరిగి లేపబడినాడు. పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఏ పాపం ఎరుగని వాడు, దేవాది దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దీనుడై మన కొరకు తన ప్రాణమే అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. ఎంత గొప్ప భాగ్యం! జీవాధిపతి అయినటువంటి దేవుడు మన కొరకు తన ప్రాణం పెట్టాడు. ప్రాణము పెట్టుటకు నాకు అధికారం కలదు, తిరిగి తీసుకుంటూ కూడా నాకు అధికారం కలదని ఇందాక మనం చదువుకున్నాం యోహాను సువార్త పదవ అధ్యాయంలో. ఆయన ఇష్టపూర్వకంగా ప్రాణం పెట్టాడు, ఆయన ఇష్టపూర్వకంగా మరణించినాడు, సమాధి చేయబడినాడు, తిరిగి మూడో దినమున మృత్యును జయించి లేపబడ్డాడు. ఆయన మరణ పునరుద్ధానాల ద్వారా మన పాపాలకు క్షమాపణ కలిగింది. మన మనోనేత్రాలు వెలిగించాడు. ఆయన్ను విశ్వసించే భాగ్యం అనుగ్రహించాడు, ఆయన పూజించే భాగ్యం అనుగ్రహించాడు. అలాంటి ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మనం విశ్వాసం ఉంచాం, మనం గొప్ప ధన్యులం. ఏమిచ్చి మనం ఆయన రుణం తీర్చుకోగలం? మన హృదయపూర్వక జిహ్వాఫలములో స్తుతులు స్తోత్రములు మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమున సమర్పించి ఆయన ఘనపరిచి ఆరాధించవలసిన వారంగా ఉన్నాం. ఆయనకు సాగిలపడదాం, ఆయన మొక్కుదాం, ఆయన స్తుతించుదాం, ఆరాధించుదాం. దేవుడి వాక్యం మన కొరకు ఆరాధనకు సహాయకరంగా దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం, స్తుతులు చెల్లించుదాం. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయడని చెప్పాను. ప్రభు ఇచ్చిన ఆజ్ఞ మేరకు స్తుతులు చెల్లించుదాం. ప్రభువానికే స్తోత్రములు. నీ యొక్క శరీరము ద్వారా మాకు విడుదల విమోచన కలిగజేయట కొరకై మానవాకారంగా నువ్వు ఈ లోకానికి దిగి వచ్చి మానవుల కొరకు ప్రతిగా నీ ప్రాణం పెట్టావు. మా కొరకు మరణించినావు, సమాధి చేయబడినావు, తిరిగి లేపడినావు. మంచి గొర్రెల కాపరివై మా ప్రాణాలను కాపాడినావు, మాకు రక్షణ అనుగ్రహించావు. నీ ఉన్నతమైన లోకానికి వారసులుగా చేసినందుకై స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధనామమున స్తోత్రం చెల్లించి ఆరాధించున్నాం తండ్రి, ఆమేన్. ఆ ప్రకారమే భోజనమైన పైనమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, దీనిలో నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయడని చెప్పాను. రక్తము చిందించకుండా పాప క్షమాపణ జరగదు. ప్రభువా స్తోత్రములు వందనములు నాయన. రక్తము చిందించకుండా పాప క్షమాపణ జరగదు. ఎడ్ల గొడ్ల రక్తం వలన మాకు పాప విమోచన లేదు, కానీ పరిశుద్ధమైన గొర్రెపిల్ల రక్తం మా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తం మా కొరకు చిందించబడి ఉండగా నాయన నిన్ను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీ రక్తంతో మేము కడుక్కున్నాం, మా పాపాలు పోయినాయి. నీ రాజ్యానికి మమ్మల్ని వారసులుగా చేశావు. ఏమిచ్చి మేము మీ రుణం తీర్చుకోగలం నాయన.
ఈ ఉదయకాలమున మా హృదయపూర్వక జిహ్వాఫలములు, స్తుతులు, స్తోత్రములు మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున సమర్పించి ఆరాధించుతున్నాం తండ్రి, ఆమేన్.